నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన నాయకులు పొదలకూరులో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం గేట్ సెంటర్లో భారీ కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పంచాయతీ బస్టాండ్లో ఉన్న పవన్ కళ్యాణ్ భారీ కటౌట్ కు పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ, తమ అభిమాన నాయకుడు, పోరాట యోధుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యాభై ఐదవ జన్మదిన వేడుకలను నిర్వహించుకోవటం చాలా ఆనందంగా ఉందని, డీజేలు లాంటివి పెట్టి ధనం వృధా చేయకుండా వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, భోజనం అందించడం జరిగిందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సర్వేపల్లి జనసేన నాయకులు మాద్రాసు రవి, మనోజ్ ప్రసాద్ అభినందించారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజల్లోకి మరింత ముందుకు తీసుకువెళ్లాలని, తమ అభిమాన నాయకుడు డిప్యూటీ సీఎం మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన. జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబు జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
కానీ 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 కానీ.
నా మదన ఎవరంటే డిప్యూటీ సీఎం, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి ఆయన గుర్తుగా ఈ యొక్క చిన్న మేం చేయగలిగింది రెవెన్యూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అవ్వ ఇటు చూడు అన్న, అన్న పట్టుకోనా మస్తానన్న.
మస్తానన్న ఒకసారి పట్టుకున్నా.
పెద్ద ఇటు చూడు అన్న, ఇటు చూడండి అన్న.
సురేష్ అన్న పట్టుకోను.
ఆయన చల్లగా ఉండాలా, బాగుండాలా, మాకెప్పుడు ఇట్టా.
ఖచ్చితంగా
పళ్ళే పళ్ళే పళ్ళే, నువ్వు రామ్మా, దా.
నువ్వు వచ్చేసేయమ్మా.
దా తీసుకుని దమ్మా, దా వచ్చేయండి.
హృదయపూర్వక నమస్కారాలు. మా దైవం, ప్రజానాయకుడు, పోరాట యోధుడు, మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదవ పుట్టినరోజు వేడుకలను ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో మా నారదాసు రవణ, మదన్న, మా ప్రసాద్, మనోజ్ అండ్ టీం ఎంతో ఘనంగా నిర్వహించడం, ఈరోజు ఉదయం నుంచి కూడా దేవాలయాలలో పూజా కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగు, అనాథాశ్రమంలో వాళ్ళకి బెడ్షీట్లు పంపిణీ, అనేక రకాలుగా అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. జనసేన పార్టీ అంటే ప్రజల సమస్యలపై పోరాడడంతో పాటు, సమస్యలను పరిష్కరించడంతో పాటు సేవాభావంతో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలను పాటిస్తూ ప్రతి ఒక్కరం కూడా క్రమశిక్షణతో ప్రజలకు చేరువలో నడుచుకుంటామనడానికి ఇది ఒక నిదర్శనం. ఎంతోమంది పుట్టినరోజు వేడుకలంటే ఆర్భాటాలు, డీజేలతో రచ్చలు చేస్తారు తప్ప ప్రజలకు చేరువగా ప్రజాసేవ కార్యక్రమాలు చేసేది చాలా తక్కువ. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సమాజం గురించి, రాష్ట్రం గురించి, రైతుల గురించి, యువత గురించి, మహిళల గురించి, ఈ రాష్ట్ర రాజధాని గురించి అనేక విధాలుగా ఆలోచించేటువంటి వ్యక్తి. ఒక దశాబ్ద కాలం పాటు అనేక అవమానాలు పడి పోరాటాలు చేసి
నిలబడి మమ్మల్ని నిలబెట్టి గ్రామ స్థాయిలో మేమందరం కూడా ఈరోజు ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు గ్రామాల్లో అంటే నిజంగా ఆ మహానుభావుడు చలవే. కూటమిలో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ గెలుపునందించి గల్లీ లీడర్ కాదైనా ఢిల్లీ లీడర్ అనేటువంటి చరిత్ర సృష్టించాడు. కాబట్టి ఆ మహానుభావుడి యొక్క జన్మదిన వేడుకలలో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఇదే పొదలకూరు మండలంలో యువత అంతా కూడా కలిసి మా రవణ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా ఈ పొదలకూరు మండలం నుంచి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి జన్మదిన వేడుకలు తెలియజే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు నుండి నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, దేశం కోసం మీరు పోరాడుతున్న పోరాటంలో మీరు వేసే అడుగులో మేమంతా కూడా కలిసికట్టుగా అడుగులు ముందుకు వేసి నడుచుకుంటాము, క్రమశిక్షణగా నడుచుకుంటాం, మీరు ఇచ్చేటువంటి దిశానిర్దేశాన్ని పాటిస్తామని చెప్పి ఈరోజు జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ప్రమాణకం చేసి మీ అడుగులో అడుగు వేస్తూ నడుచుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సర్వేపల్లి నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై.
ఉదయం ఆంజనేయుల స్వామి ఆంజనేయ స్వామి దగ్గర అష్టోత్తరం మరియు భారీ కటౌట్కు పూలమాలలు వేసి భారీ కటింగ్, కేక్ కటింగు మరియు అన్నదానం, బెడ్షీట్ల కార్యక్రమం. ఆయనకు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని ఆయనకి రాష్ట్ర ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలిపి తెలియజేస్తున్నాం. ఈరోజు మా మా గుండె చప్పుడు, మా ఆరాధ్య దైవం, ఏపీ డిప్యూటీ సీఎం, మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి.